ముస్లింలు ఎక్కువగా ఉండే ప్రాంతం ఏది అని అడిగితే ముందుగా గుర్తొచ్చే ప్రాంతం మిడిల్ ఈస్ట్. కానీ ప్రపంచంలో అత్యధిక ముస్లిం జనాభా కలిగిన దేశం రెండు వేల ఇరవై మూడు లెక్కల ప్రకారం ఇండోనేషియా అని చాలా తక్కువ మందికి తెలుసు. ఆ దేశంలో eighty seven point zero six percent అంటే సుమారు రెండు వందల నలభై రెండు మిలియన్ల మంది ముస్లింలు ఉన్నారు. అయితే ఇండోనేషియా ఒకప్పుడు హిందూ మరియు బౌద్ధ సామ్రాజ్యాల ఆధిపత్యంలో ఉండేది. కానీ పదమూడవ శతాబ్దం నుండి ఇస్లాం క్రమంగా వ్యాప్తి చెంది ఈరోజు ఆధిపత్య మతంగా మారిపోయింది. ఈ మార్పు ఎలా జరిగిందో తెలుసుకుందాం. అలాగే ఇండోనేషియాలో తీవ్రవాదం పేరుతో క్రిస్టియన్లను ఎలా చంపుతున్నారో వీటన్నిటి గురించి ఈ వీడియోలో క్లియర్ గా మాట్లాడుకుందాం. అయితే ప్రపంచంలో ఇస్లాంని వ్యాపింపజేయడానికి క్యాలిఫేట్లు కానీ మిగతా వాళ్ళు యుద్ధాలను నమ్ముకున్నారు. అంటే ఏదైనా ఒక మతాన్ని అందులో ఉండే కొన్ని మంచి మాటలను చెప్పి ప్రచారం చేసుకుంటారు. కానీ ఇస్లాం వ్యాప్తి అలా జరగలేదు. ఇస్లాంని మొఘల్స్, సుల్తాన్లు ఒక ప్రాంతాన్ని ఆక్రమించుకొని ఆ ప్రాంతంలో ప్రజల్ని బలవంతంగా మత మార్పిడి చేసేవారు. అందుకే మన దేశంలో ఇస్లాంని ఎవరు ఖురాన్ పట్టుకుని ప్రచారం చేయడం మనం చూడలేదు. అలాగే ఇస్లాంలోకి మత మార్పిడి ద్వారా వెళ్లిన వాళ్ళని కూడా మనం ఎక్కువగా చూసుండం. అయినా సరే ముస్లింల జనాభా ఇంతలా పెరగడానికి కారణం వాళ్ళకి బర్త్ కంట్రోల్ లేదు అని మనకు తెలుసు. అలాగే ఇండోనేషియాలో ముస్లింల జనాభా పెరగడానికి మొదటి కారణం అక్కడున్న ముస్లింలు ఎక్కువ సంఖ్యలో పిల్లల్ని కనడం వల్లనే వాళ్ళ జనాభా పెరిగిపోయింది. ఇప్పుడు అక్కడ మెజారిటీ రిలీజియన్గా మారిపోయింది. అయితే ఇస్లాం ఇక్కడికి రావడానికి ముందు ఇండోనేషియా హిందూ మరియు బౌద్ధ మతాల ఆధిపత్యంలో ఉండేది. అంటే హండ్రెడ్ ఏడీలో బౌద్ధ మతస్థులు భారతదేశం నుండి ఇండోనేషియాకి వలస వెళ్లారు. అప్పటి నుండి ఏడవ శతాబ్దం వరకు బుద్ధిజాన్ని ప్రచారం చేశారు. వాళ్ళలోనే శ్రీవిజయ అనే రాజు ఇండోనేషియాలో శ్రీవిజయ రాజ్యాన్ని స్థాపించాడు. ఆయన రాజ్యంలో బుద్ధిజం ఎక్కువగా ప్రచారం జరిగింది. ఇతనొక్కడే కాదు, శైలేంద్ర అనే రాజు కూడా జావా అనే రాజ్యంలో బుద్ధిజంని ఫాలో అయ్యేవాడు. ఈ సామ్రాజ్యాలలో రాజులు మరియు ఉన్నత వర్గాలు హిందూ బౌద్ధ మతాలను ఆచరించినప్పటికీ సామాన్య ప్రజలు అంటే స్థానికంగా ఉండే ప్రజలు అక్కడ ఎప్పటి నుండో ఉన్న యానిమిస్టిక్ అంటే ప్రకృతి ఆరాధన నమ్మకాలను కలిగి ఉండేవారు. హిందూ బౌద్ధ మతాలు ప్రధానంగా రాజసభలలో మరియు డబ్బున్న ఉన్నత వర్గాల ప్రజలు మాత్రమే వాటిని పాటించేవారు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో వీటి ప్రభావం చాలా తక్కువగా ఉండేది. ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. అంటే చోళుల రాజైన రాజరాజ చోళుడు కొన్ని వందల ఓడలను తీసుకొని శ్రీ విజయ శైలేంద్ర రాజ్యాల మీద దండయాత్ర చేసి వాటిని ఆక్రమించుకున్నాడు. పదమూడవ శతాబ్దం నుండి పదహారవ శతాబ్దం వరకు అక్కడ రాజ్యం చేశాడు. అయితే ఇండోనేషియా అనేది ఎప్పటి నుండో మసాలా దినుసులు అంటే దాల్చిన చెక్క, జాపత్రి, లవంగాలు వీటికి ఉత్పత్తి కేంద్రంగా ఉండేది. ఇది చైనా, భారతదేశం మరియు మిడిల్ ఈస్ట్తో వాణిజ్యానికి కేంద్రంగా మారింది. ఈ వాణిజ్య మార్గాలే ఒక రకంగా ఇస్లాం రాకకు దారితీశాయని చెప్పొచ్చు. ఇండోనేషియాలో ఇస్లాం ఉనికికి మొదటి సాక్ష్యం పదమూడవ శతాబ్దం చివర్లో సుమత్రాలో కనిపిస్తుంది. పన్నెండు వందల తొంభై ఏడులో ఒక రాజసమాధిపై అరబిక్ లిపిలో రాతలు కనుగొనబడ్డాయి. ఇది ఇస్లాం స్థానిక రాజవంశాల్లోకి ప్రవేశించడాన్ని సూచిస్తుంది.
అరబ్బులు, గుజరాతీలు, పర్షియన్లు మరియు చైనీస్ వ్యాపారులు మసాలా దినుసుల కోసం ఈ ప్రాంతానికి వచ్చేవారు. ఈ వ్యాపారుల్లో చాలామంది ముస్లింలు కూడా ఉండేవారు. అయితే వీళ్ళు నెమ్మదిగా ఇండోనేషియాలోని పెర్లాక్, మలక్కా వంటి ఓడరేవు నగరాల్లో సెటిల్ అవ్వడం మొదలుపెట్టారు. ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇండోనేషియాలో రక్తం చిందించకుండా ఇస్లాం వ్యాపించడానికి ఇంకో కారణం సూఫీజం. నిజానికి వీళ్ళే ఇస్లాంని ఎక్కువగా ప్రచారం చేశారు. సూఫీ మత ప్రచారకులు ఇస్లాం వ్యాప్తిలో ముఖ్యమైన పాత్ర పోషించారు. ఇండోనేషియాలో స్థానికంగా ఉండే కల్చర్తో కలిసిపోయి హిందూ బౌద్ధ నమ్మకాలతో సూఫీ మత భావాలను కలిపి బోధించారు. అండ్ అప్పట్లో తోలుబొమ్మలాట ఇండోనేషియా కల్చర్లో ఎక్కువగా ఉండేది. దీని ద్వారా రామాయణం వంటి స్థానిక కథలను ఇస్లాంలో ఉండే పాత్రలతో మార్చిపడేసి స్థానికులకు ఇస్లాం గురించి కథలుగా చెప్పేవారు. ఇస్లాం వ్యాప్తికి ఇంకొక ముఖ్యమైన కారణం స్థానిక రాజులు మరియు రాజవంశాలు ఇస్లాంని స్వీకరించడం. ఒక రాజు ఇస్లాంని అవలంబించినప్పుడు అతని ప్రజలు కూడా దాన్ని అనుసరించేవారు. సుమత్రాలోని సముద్రపసై అనే ప్రాంతం ఇండోనేషియాలో మొదటి ముస్లిం సుల్తానేట్గా మారిపోయింది. అక్కడి రాజులు అరబ్ వ్యాపారుల ప్రభావంతో ఇస్లాంను స్వీకరించారు. మలక్కా అంటే ప్రజెంట్ మలేషియా ఒక శక్తివంతమైన ముస్లిం వాణిజ్య కేంద్రంగా ఉద్భవించింది. మలక్కా రాజు ఇస్లాంను స్వీకరించడం వల్ల జావా, సుమత్రా మరియు ఇతర ప్రాంతాలలో ఇస్లాం వేగంగా వ్యాప్తి చెందింది. పదిహేనవ శతాబ్దం నాటికి జావాలోని డెమాక్, సిరేబాన్ మరియు బాంటెక్ వంటి ఓడరేవు నగరాలు ముస్లిం సుల్తానేట్లుగా మారిపోయాయి. డెమాక్ సుల్తానేట్ జావాలో హిందూ మజాపహిత్ సామ్రాజ్యం బలహీనపడడానికి కారణమై ఇస్లాంను మరింత వ్యాప్తి చేసింది. అయితే ఇండోనేషియా రాజులు ఇస్లాంను ఎందుకు తీసుకున్నారు అని మాట్లాడుకుంటే, మొదటిగా ముస్లిం వ్యాపారులతో సంబంధాలు ఏర్పరచుకోవడం ద్వారా స్థానిక రాజులు ఆర్థికంగా లాభాలు పొందారు. అలాగే ఇంకొంతమంది ప్రజలు వాళ్ళ మతాన్ని, ధర్మాన్ని వదులుకోవడానికి ఇష్టపడలేదు. అందుకే చాలామంది హిందువులు బాలి ఐలాండ్కి వలస వెళ్ళిపోయారు. ఆ తర్వాత డచ్ వాళ్ళు ఇండోనేషియాని పరిపాలించారు. వాళ్ళ తర్వాత జపాన్ వాళ్ళు కూడా ఇండోనేషియాని ఆక్రమించుకొని పరిపాలించారు. కానీ రెండో ప్రపంచ యుద్ధం కారణంగా జపాన్ ఇండోనేషియా మీద పట్టు కోల్పోయింది. దాంతో ఇండోనేషియాకి స్వతంత్రం వచ్చింది. అయితే ఇండోనేషియాలో ఇస్లాం అనేది మెజారిటీగా ఉన్నా దాన్ని ఇస్లామిక్ కంట్రీగా ఎందుకు మార్చలేదు అనే డౌట్ వస్తుంది. ఎందుకంటే ఇండోనేషియాలో పంతొమ్మిది వందల నలభై ఐదులో స్వతంత్రం వచ్చినప్పుడు సుకర్నో అనే స్వతంత్ర సమరయోధుడు ఇండోనేషియా రాజ్యాంగం అనేది ఐదు సూత్రాల మీద నిర్మించబడాలని ప్రతిపాదించాడు. వాటిని పంచశీల సిద్ధాంతాలంటారు. సుకర్నో ఈ సిద్ధాంతాలను ఇండోనేషియా సంస్కృతి, జపనీస్ తత్వశాస్త్రం మరియు వెస్ట్రన్ డెమోక్రసీ సిద్ధాంతాల నుంచి తీసుకున్నాడు. అండ్ ఇదే సిద్ధాంతం ఇండోనేషియాని ఒక ఇస్లామిక్ రాజ్యంగా మారకుండా చేసింది. కొంతమంది ఇస్లామిక్ నాయకులు ఇండోనేషియాను ఇస్లామిక్ రాజ్యంగా మార్చాలి అనుకున్నారు. కానీ సుకర్నో మరియు మొహమ్మద్ హట్టా అంటే ఇండోనేషియాకి మొదటి వైస్ ప్రెసిడెంట్ మత సామరస్యం కోసం పంచశీలను ఎంచుకున్నారు. దానివల్ల దేశంలోని హిందూ, బౌద్ధ, క్రైస్తవ మైనారిటీలను కలుపుకోవడంలో సహాయపడిందని చెప్పుకోవచ్చు. కానీ తర్వాత కాలంలో ఇండోనేషియాలో మతోన్మాదం కూడా పెరిగింది. కొంతమంది రాడికల్గా మారుతున్నారు. జమా ఇస్లామియా అనే తీవ్రవాద సంస్థ పంతొమ్మిది వందల తొంభైలలో స్థాపించబడింది. దీనికి ఆల్ఖైదాతో సంబంధం ఉంది. రెండు వేల రెండులో బాలిలో బాంబ్ బ్లాస్ట్లు చేసింది ఇదే సంస్థ.
The Islamist extremist group Jemaah Islamiyah, or J I, which used violence to try to set up a caliphate in the region.
అందులో దాదాపు రెండు వందల రెండు మంది చనిపోయారు. నెక్స్ట్ జమా అన్సార్ దౌలా. రెండు వేల పదిహేనులో ఇస్లామిక్ స్టేట్ ఐఎస్ఐఎస్తో సంబంధాలు కలిగి ఉన్న ఈ తీవ్రవాద సంస్థ ఇండోనేషియాలో అతిపెద్ద ఐఎస్ఐఎస్ సంబంధిత నెట్వర్క్గా చెప్పుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిదిలో ఒక ముస్లిం ఫ్యామిలీ బాంబులను వాళ్లతో తీసుకెళ్లి ఒకేసారి ఐదు చోట్ల అందులో చర్చిని టార్గెట్ చేసి సురబయాలో ఆత్మాహుతి దాడి చేశారు. అంటే వాళ్ళు చనిపోవడంతో పాటు అక్కడున్న చర్చిలో క్రిస్టియన్లను కూడా చంపేశారు. అందులో పద్దెనిమిది మంది చనిపోతే నలభై మందికి పైగా గాయపడ్డారు. And next Islamic Defenders Front పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్థాపించబడింది. వీళ్ళు కేవలం క్రిస్టియన్లను టార్గెట్ చేసి చంపేస్తారు. అందుకే రెండు వేల ఇరవైలో దీన్ని ఇండోనేషియా బ్యాన్ చేసింది. అయితే యుద్ధాలు చేయకుండా ఇస్లాం ఇండోనేషియాలోకి ప్రవేశించింది అని చెప్పుకున్నాం కదా, అయినా సరే అక్కడ తీవ్రవాదం ఎందుకు వచ్చింది అంటే దానికి కారణం అక్కడ ముస్లింలతో పాటు క్రిస్టియన్లు కూడా ఉంటారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల రెండు వరకు ముస్లింలకు క్రిస్టియన్లకు పెద్ద ఎత్తున గొడవలు జరిగాయి. అయితే ముస్లింలకు మెయిన్గా కావాల్సింది ఏంటంటే ఇండోనేషియాలో షరియా చట్టాలు రావాలి, దానికోసమే వీళ్ళు పోరాడుతారు. అండ్ చాలామంది ముస్లింలు శాంతివంతంగా జీవించాలి అని అనుకున్నా సరే ముస్లిం తీవ్రవాద సంస్థలు అంటే అల్ ఖైదా, ఐఎస్ఐఎస్ లాంటి తీవ్రవాద సంస్థలు వీళ్ళని రాడికల్గా మారుస్తాయి. సరిగ్గా అలాగే అల్ ఖైదా మరియు ఐఎస్ఐఎస్ వంటి విదేశీ సమూహాలు ఇండోనేషియాలో తీవ్రవాద భావజాలాన్ని వ్యాప్తి చేశాయి. కాబట్టి వీళ్ళు ఇండోనేషియాని పూర్తిగా ఇస్లామిక్ దేశంగా మార్చే వరకు అక్కడ తీవ్రవాద దాడులు చేస్తూనే ఉంటారు. అంటే మన ఇండియాని ఈ ఇస్లామిక్ తీవ్రవాదం ఎలా పట్టి పీడిస్తుందో అలాగే ఇండోనేషియాని కూడా పీడిస్తుంది అని చెప్పుకోవచ్చు. సో వీళ్ళ ఎజెండా ఏంటంటే కాశ్మీర్ లాగా ఏదో ఒక ప్రాంతాన్ని లాక్కోవడం ఒక్కటే కాదు, పూర్తిగా దేశాన్ని స్లోగా ఇస్లామిక్గా మార్చే వరకు తీవ్రవాదం చేస్తూనే ఉంటారు అని ఇండోనేషియాని చూస్తే మనకు అర్థమవుతుంది. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీరు కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.